Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మశ్రీ పితామహ పత్రి సారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకారణలోకవాసులకి, నక్షత్రలోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి, పరమ గురువులకి, పరమ గురు మండలందరికీ నా యొక్క అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు. యాస్ట్రల్ మాస్టర్స్ అందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. Welcome masters, welcome, welcome, thank you, thank you, thank you. అయితే రోజులాగానే ఈరోజు కూడా మరింత జ్ఞానాన్ని, విజ్ఞానాన్ని వర్తమాని భవాలో నుంచి విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం మాస్టర్స్. ఎక్కాటోల్ గారు ఎంతో అద్భుతమైన జ్ఞానాన్ని మనందరితో మనకు మన దాకా చేరేలాగా వాళ్ళు చేశారు. ఆ జ్ఞానాన్ని షేర్ చేసినందుకు ఆయనకి మరొక్కసారి మనందరి తరపున నుంచి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనము ఈ జ్ఞానం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మశ్రీ పితామహ పత్రి సారికి నా యొక్క అనంత కోటి ఆత్మ ప్రణామాలు.
కోల్పోతారు కనుక
సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకర్ణలోకవాసులకి, నక్షత్ర లోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మైన సదానంద యోగి మహారాజ్కి,
ఎదురు చూడటం అనే మానసిక స్థితిని వదిలేయండి. దాంతో ఎదురు చూడటంలోకి
పరమ గురువులకి, పరమ గురుమండలందరికీ నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు.
వెళుతున్న తక్షణమే
సత్యలోకవాసులకి అందరికీ నా యొక్క అనంత అనంతకోటి ఆత్మ ప్రణామాలు.
జాగ్రత్తమవుతుంది.
ఈ వర్తమాన క్షణంలో నా ఈశ్వర చైతన్యానికి, నా యొక్క స్వయానికి నా యొక్క అనంత అనంత కోటి ఆత్మ ప్రణామాలు.
బయటకు దూకండి. అలా ఉంటే ఎప్పుడూ దేనికోసమో ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు.
మరి వర్తమాని భవ బుక్లో నుంచి ఈ జ్ఞానాన్ని అద్భుతంగా విస్తారంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కనుక ఈసారి ఎవరైనా క్షమించండి, మిమ్మల్ని ఎదురు చూస్తూ
ఎకాటోల్ గారు ఎంతో అద్భుతంగా ఆ జ్ఞానాన్ని మనకు షేర్ చేస్తున్నారు.
మిమ్మల్ని ఎవరైనా ఎదురు చూసేటట్లు చేశారను అంటే పర్వాలేదు, నేను ఎదురు చూడకుండా ఇక్కడ నుంచి
మిమ్మల్ని మీరు మోసగించుకోవట్లేదు కదా. మీరు స్వీకరణను కొంతకాలంగా సాధన చేస్తున్నట్లయితే ఇక ఆ ప్రతికూల ఉద్వేగాలు
ఆనందిస్తున్నాను అను నాతో నేను సంతోషంగా అనుభూతి చెందుతున్నాను
సృష్టించని తర్వాత స్థాయికి తప్పనిసరిగా వెళతారు. అలా మీరు వెళ్ళకపోతే మీ స్వీకరణ కేవలం మీ అహానికి ఆహారంగా దుఃఖంలో ఇంకా కొనసాగేందుకు దుఃఖంలో మీరు కొనసాగేందుకు
అను బదిలివ్వండి. ప్రస్తుత క్షణాన్ని తిరస్కరించడానికి అలవాటు ప్రకారం మనసు వేసే కొన్ని ఎత్తులు మాత్రమే ఇవన్నీ. సాధారణ ఎరుకలేమిలో వాటిని
ఇతర పరిసరాలు, ఇక్కడ పరిస్థితులు మీ నుంచి
అంతగా పట్టించుకోము. అది అంతరంగంలో
భిన్నమైనవనే అయినవనే భావనను బలపరిచే ఒక
స్థిరపడిపోయిన అసంతృప్తి. కానీ ఎంత ఎక్కువగా మీరు మీ మానసిక ఉద్వేగ స్థితిని
మానసిక ముద్రాంగణ మారేందుకు తోడ్పడుతుంది. అహం స్వభావానికి మూలం భిన్నత్వం అని మీకు తెలుసు.
గమనికలో ఉంచుతారో అంత సులభంగా భూత భవిష్యత్తుల్లో
నిజమైన స్వీకరణ అటువంటి భావాలను వెంటనే పరివర్తిస్తుంది.
చిక్కుకున్న సంగతిని తెలుసుకుంటారు.
ఉన్నదున్నట్లు అంతా బావుంది అనేది సత్యమే, కానీ మీరు అన్నట్టుగా అంతా బాగానే ఉంది, అంతా సవ్యమే అని నిజంగా లోతుగా మీరు తెలుసుకున్నట్లయితే
తెలుసుకుంటారు. అంటే అచేతనం ఉండడాన్ని తెలుసుకుంటారు. కాలం అనే కల నుంచి ప్రస్తుతానికి మేల్కొంటారు. కానీ జాగ్రత్త సుమా, మనసులో
మొదటి స్థానంలో మీకు ఆ ప్రతికూల భావాలు ఉండేవా?
గుర్తించుకునే అసత్యపు బాధ శరీరం కాలం మీదే బ్రతుకుతుంది.
ఉన్నదాన్ని ఎంచకుండా, ఆటంకించకుండా అవి పుట్టవు.
దాన్నుంచి మిమ్మల్ని బయటకు లాగేందుకు
మీ మనసులో అంతా సవ్యమే అనే యోచన ఉంది, కానీ అంతరంగం మీరు దాన్ని నిజంగా
అది ఏమేమి చేయగలదో అన్నీ చేస్తుంది. మిమ్మల్ని కాలంలో బందీలుగా ఉంచడానికి ప్రయత్నిస్తుంది.
నమ్మేటట్లు
అంటే మనసుతో జాగ్రత్త సుమ, అది కాలంలో మిమ్మల్ని బంధించేదానికి ప్రయత్నిస్తూ ఉంటుంది.
నమ్మట్లేదు. కనుక అడ్డగించే ఆ పాత మనోద్వేగ భావాలు ఇలాంటివి ఇంకా ఇక్కడే ఉన్నాయి.
ఎన్నెన్ని దారులున్నాయో ఏమేమి దారులున్నా ఎతుకుతూ ఉంటుంది మీ మనసు.
అవే మీకు చెడు అనే భావాన్ని కలిగిస్తాయి.
ప్రశ్న: మీరు చెప్పింది సత్యమనే నాకు తెలుస్తుంది.
మీరు ఎరుకలేమితో ఉంటే హక్కును బాధపడే
కానీ మన జీవన ప్రయాణానికి ఒక ఉద్దేశం అంటూ ఉండాలి కదా. లేకుంటే కొట్టుకు పోతాం. పైగా ఉద్దేశం అంటే భవిష్యత్తే కదా.
హక్కును
వర్తమానంలో
సమర్థించుకుంటున్నారా?
జీవించడంలో దీన్ని మనం ఎలా సమాధానపరచుకోవాలి అని ప్రశ్నిస్తున్నారు.
ఆందోళన పడవద్దు. మీ నుండి దాన్ని ఎవరూ తీసుకోలేరు. ఒక రకమైన తిండి పదార్థం మీకు పడలేదని తెలిసి కూడా దాన్ని తినడం
జవాబు: మీరు ప్రయాణం సాగించేటప్పుడు ఎక్కడికి వెళుతున్నారు, ఏ దిక్కులో ప్రయాణిస్తున్నారో తెలుసుకోవటం ఎంతైనా
కొనసాగిస్తూ అస్వస్థులుగా ఉండడం కూడా సవ్యమే అని గట్టిగా వాదిస్తారు.
సహాయపడుతుంది. కానీ ఒకటి మరచిపోవద్దు, మీ ప్రయాణంలో ఏకైక
మీరు ఎక్కడ ఉంటే అక్కడే పరిపూర్ణంగా ఉంటుంది. మీరు ఎక్కడ ఉంటే పరిపూర్ణంగా ఉండండి.
యథార్థ ఈ క్షణంలో మీరు వేస్తున్న
మీరు ఎక్కడుంటే అక్కడే పరిపూర్ణంగా ఉండండి అన్న. ప్రశ్న: సాధారణ ఎరుకలేని ఉదాహరణలు మరికొన్ని ఇవ్వగలరా?
అడుగే అసలైనది. అది మాత్రమే మీ జీవన ప్రయాణానికి ఒక్క బాహ్య ఉద్దేశము ఉంది కదా, చేరటం,
జవాబు: మీ మాటల్లో కానీ ఆలోచనలో కానీ దేని గురించైనా ఫిర్యాదు చేస్తున్నారేమో చూడండి.
చేయాలనుకున్న వాటిని నెరవేర్చటం,
ఉదాహరణకు మీరున్న ఏదైనా పరిస్థితి గురించి లేదా
దాన్ని దీన్ని సాధించటం మొదలైనవి. కానీ భవిష్యత్తులో
ఆఖరుకు వాతావరణం గురించైనా సరే ఎప్పుడూ కూడా ఫిర్యాదు చేయడం అంటే ఉన్నదాన్ని
వేయబోయే అడుగు మీదే మీరు మరింత ధ్యాస పెడుతూ వర్తమాన అడుగును విమర్శిస్తే మీ జీవితం అంతర్ ఉద్దేశాన్ని మీరు పూర్తిగా కోల్పోయినట్లే.
స్వీకరించలేకపోవడమే. అది తప్పకుండా తనలో ఒక ఎరుకలేమి ప్రతికూల శక్తిని కలిగిస్తూ ఉంటుంది. ఫిర్యాదు చేసినప్పుడు మిమ్మల్ని మీరు అన్యాయానికి గురైన వారుగా సాక్షులుగా భావిస్తారు.
జీవితం అంతర్ ఉద్దేశానికి మీరు ఎక్కడికి వెళుతున్నారు, ఏమి చేస్తున్నారన్న దానితో సంబంధం లేదు. ఎలా చేస్తున్నారన్నది దానికి అవసరం.
దేన్నైనా బయటకు చెప్పేస్తే మీ శక్తిలో మీరుంటారు.
దానికి
కనుక చర్య తీసుకుని ఆ పరిస్థితిని మార్చండి.
భవిష్యత్తుతో పనేమీ లేదు. కానీ ఈ క్షణంలో మీ చైతన్యపు లక్ష్యాన్ని చూస్తుంది.
లేదా వీలైతే లేదా అవసరమైతే బయటకు చెప్పేయండి.
బాహ్య ఉద్దేశం కాలం, ప్రదేశాల దిగువ పరిణామానికి సంబంధించినదైతే, అంతర్ ఉద్దేశం కాలరహిత ఈ
అంటే ఉన్న పరిస్థితిని వదలాలన్నా వదిలేయండి లేదా స్వీకరించండి. మిగిలిందంతా వెర్రితనమే.
క్షణపు నిలుపు పరిణామమైన మీ ఉనికి యొక్క లోతుకు సంబంధించినది.
అప్పుడు ఏదో విధంగా ఈ క్షణాన్ని తిరస్కరించడంతోనే సాధారణ ఎరుకలేమి ముడిపడి ఉంటుంది.
మీ బాహ్య ప్రయాణానికి ఎన్నో కోట్ల అడుగులు ఉండవచ్చు, కానీ మీ అంతర్ ప్రయాణానికి కేవలం ఒక్క అడుగు మాత్రమే ఉంది.
ఇప్పుడు అంటే ఇక్కడ అనే అర్థం కూడా వస్తుంది. మీరున్న ఇక్కడ ఇప్పుడును అవరోధిస్తున్నారా?
ఎంత బాగా చెప్పారు కదా. అంటే మీరు బయటికి వెళ్ళడానికి ఎన్ని అడుగులైనా ఉండొచ్చు కాక, ఎంత దూరమైనా ఉండొచ్చు కాక,
ఇప్పుడు కొంతమంది ఎక్కడో ఉంటున్నారు. వాళ్లకు ఇక్కడ ఎప్పుడూ బాగున్నట్లుండదు.
కానీ
స్వీయ గమనిక ద్వారా మీ జీవితంలో కూడా ఇలాగే జరుగుతుందేమో చూసుకోండి.
మీ లోపలికి వెళ్ళడానికనే ఒక ఉద్దేశం ఉంది చూడు, అది కేవలం ఒక్క అడుగు మాత్రమే ఉంది, దాంతో జాగ్రత్త అంటున్నారు.
మీరు ఎక్కడ ఉంటే అక్కడ పరిపూర్ణంగా ఉండండి. మీరున్న ఇక్కడ ఇప్పుడు భరించలేనిదిగా ఉండి మిమ్మల్ని బాధ పెడుతుంటే మీకు మీకు
ఇప్పుడు మీరు వేస్తున్న అడుగు, ఈ ఒక్క అడుగును మీరు మరింత లోతుగా వేస్తూ లోతుగా తెలుసుకున్నప్పుడు అందులోని గమ్యంతో సహా మిగిలిన అన్ని అడుగులు ఉన్నాయని అర్థం చేసుకుంటారు.
మూడు మార్గాలున్నాయి. పరిస్థితి నుంచి తొలగిపోండి, లేదా దాన్ని మార్చండి, లేదా దాన్ని పూర్తిగా స్వీకరించండి.
అప్పుడు ఈ ఒక్క అడుగు పరిపూర్ణమైనదిగా మార్పు చెందుతుంది.
మీ జీవితపు బాధ్యతను తీసుకోవాలంటే ఈ
అది మిమ్మల్ని ఉనికి దగ్గరకు చేరుస్తుంది. ఉనికి యొక్క కాంతి దాని ద్వారా ప్రకాశిస్తుంది.
మూడు మార్గాల్లో ఏదో ఒకదాన్ని ఎంచుకోవాలి. ఈ క్షణంలో ఎంచుకోవాలి.
ఇదే మీ అంతర్ప్రయాణం అంటే.
తర్వాత పర్యవసానాలు స్వీకరించాలి.
మీలోకి మీరు చేసే ప్రయాణపు ఉద్దేశం నెరవేర్పు కూడా.
వినాశకర ధోరణి వద్దు. మానసిక కాలుష్యం వద్దు. మీ అంతర్ స్థలాన్ని
ప్రశ్న: బాహ్య ఉద్దేశాన్ని సాధించాల్సిన లేదా ఈ ప్రపంచంలో గెలిచినా ఓడినా
ఉంచుకోండి. మీ అంతర్శుద్ధిని ఉంచుకోండి. మీరు ఏదైనా చర్య తీసుకుంటే మీ పరిస్థితిని తొలగించడమో లేదా మార్చడమో వీలైతే ముందుగా వినాశకర
పట్టించుకోవాల్సిన అవసరం ఉండదంటారా? జవాబు: మీ అంతర్ ఉద్దేశాన్ని గ్రహించినంత వరకు దానిని మీరు పట్టించుకుంటారు. ఆ తర్వాత బాహ్య ఉద్దేశం కేవలం
ధోరణినంతా వదిలేయండి. వినాశకర ధోరణి నుంచి పుట్టే చర్య కన్నా అంతర్సృష్టి నుంచి పుట్టే చర్య సరైనదై ప్రభావితంగా ఉంటుంది.
ఒక ఆటలా ఉంటుంది. ఆ ఆటను ఆనందిస్తున్నారు కనుకనే
ముఖ్యంగా మీరు చాలా కాలం నుంచి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నట్లయితే ఏమీ
దాన్ని కొనసాగిస్తారు. లేదంటే అలాగే బాహ్య ఉద్దేశంలో పూర్తిగా విఫలమై అదే సమయంలో అంతర్
చేయకపోవడం కన్నా ఏదైనా చర్య తీసుకోవడమే ఉత్తమం.
ఉద్దేశంలో సంపూర్ణ
అది తప్పు అయితే కనీసం మీరు అందులోంచి ఏదైనా నేర్చుకుంటారు.
విజేతగా నిలబడే అవకాశం కూడా లేకపోలేదు.
అలాగైతే ఇక అది తప్పే
సాధారణంగా వేరే విధంగా జరుగుతుంటుంది.
అవ్వదు. అందులోనే ఉండిపోతే మీరేమీ నేర్చుకోలేరు.
బయట సంపద, లోపల పేదరికం.
చర్య తీసుకోవడానికి భయం అడ్డు కాకుండా భయాన్ని సమ్మతించండి.
జీసస్ చెప్పినట్లుగా ప్రపంచాన్ని గెలిచి ఆత్మను కోల్పోవడమన్నమాట.
దాన్ని గమనించండి.
ఆఖరికి ప్రతి బాహ్య ఉద్దేశం ఎప్పుడో ఒకప్పుడు విఫలం అవటం
ధ్యాసంతా దానిపై పెట్టండి. దానితో పూర్తిగా ప్రత్యక్షతలో ఉండండి.
తప్పదు.
అలా చేయడం వల్ల మీ ఆలోచనకు భయానికి మధ్య గల ముడి విడివడుతుంది.
ఎందుకంటే అన్ని వస్తువుల అశాశ్వత సూత్రానికి అది కట్టుబడి ఉంటుంది కనుక.
మీ మనసులోకి భయాన్ని రానివ్వద్దు. ఈ క్షణం యొక్క శక్తిని ఉపయోగించండి.
నిలిచిపోయే సఫలతను బాహ్య ఉద్దేశం ఇవ్వదని ఎంత త్వరగా తెలుసుకుంటే అంత మంచిది.
దాని ముందు భయం
మీ బాహ్య
నిలువలేదు. దాని ముందు భయం నిలవలేదు.
ఉద్దేశపు హద్దులను చూసిన తర్వాత అది మీకు ఆనందాన్ని
ఇక్కడ మీ పరిస్థితిని నిజంగా మార్చడం వీలు కాకపోతే, ఆ పరిస్థితి నుంచి బయటపడలేకపోతే ఉన్న అంతర్ అవరోధాన్నంతా పూర్తిగా వదిలేసి మీ వర్తమానాన్ని స్వీకరించండి.
ఇవ్వాలనే వాస్తవపు నిరీక్షణను వదిలేసి దాన్ని మీ అంతర్ ఉద్దేశానికి పనిచేసేలా వాడుకుంటారు.
నిత్యం బాధలు, కోపంతో తనపై
ప్రశ్న: గతం గురించి అనవసరంగా మాట్లాడినా, ఆలోచించినా వర్తమానాన్ని ఒక విధంగా తప్పించుకున్నట్లే అని అన్నారు.
తాను జాలితో ఉండేందుకు ఇష్టపడే అసత్యమైన బాధ శరీరం ఇక్కడ ఇక అక్కడ నిలువలేదు.
కానీ మనం మనం గుర్తుపెట్టుకొని పోల్చుకునే గతం కన్నా మరో స్థాయిలో
దీన్నే ఆధీనమవడం లేదా
మరింత లోతుల్లో మనకు తెలియకుండానే అది
వశమవడం అంటారు. వశమవడం బలహీనత మాత్రమే కాదు, అందులో గొప్ప బలం ఉంది. కేవలం ఆధీనమవడం ద్వారా అంతర్గతంగా మీరు పరిస్థితి నుంచి స్వేచ్ఛను పొందుతారు.
కూరుకుపోయి లేదంటారా? మన జీవితాన్ని నియంత్రించే ఎరుకలేని గతాన్ని గురించి మాట్లాడుతున్నాను.
అప్పుడు మీ ప్రమేయమేమీ లేకుండానే ఆ పరిస్థితి మారుతున్నట్లు గమనిస్తారు.
ముఖ్యంగా చిన్ననాటి చిన్ననాటి అనుభవాలను పూర్వజన్మ అనుభవాలుగా మిగిలిన గతాన్ని
ఏ విధంగానైనా మీరు విముక్తులు లేదా మీరు చేయవలసింది ఏదైనా ఉండి అది చేయకుండా ఉన్నారా?
ప్రస్తావిస్తున్నాను. ఆ తర్వాత మనం భౌగోళికంగా ఉంటున్న స్థలం
లేచి ఇప్పుడే చేయండి. లేదా పూర్తిగా ఈ క్షణంలోని మీ బద్ధకాన్ని,
కాలాలతో కూడుకుని ఉన్న సాంస్కృతిక నియంత్రణ ఉండనే ఉంది.
సోమరితనాన్ని స్వీకరించండి. దీనిలోకి పూర్తిగా వెళ్ళండి.
ఇవన్నీ కూడా మనం ఈ ప్రపంచాన్ని ఎలా చూస్తున్నాం, ఎలా స్పందిస్తున్నాం, ఎలా ఆలోచిస్తున్నాం,
దాన్ని ఆస్వాదించండి. మీరు ఉండగలిగినంత బద్ధకంగా, స్తబ్దతగా. ఇది అయిపోయింది మాస్టర్, సారీ అయిపోయింది.
ఏ రకమైన సంబంధాలను కలిగి ఉన్నాం, మన జీవితాలను ఎలా జీవిస్తున్నాం అనే విషయాలను విస్తరిస్తాయి.
ఇప్పుడు వీడికి వచ్చేసరికి గుర్తొస్తుంది. ఉన్నతమైన శక్తి
ఎప్పటికైనా వీటన్నిటిని గురించి ఎరుకగా ఎలా అవుతాము?
ప్రవాహాన్ని ఆస్వాదించండి. ఇప్పుడు ఇక్కడ మీరు ఏమాత్రం ఒత్తిడికి లోనవ్వరు.
దానికి ఇంకెంత కాలం పడుతుంది?
ఇక ఎప్పుడూ మిమ్మల్ని మీరు రెండుగా చీల్చుకోరు.
ఒకవేళ అలా చేసినా మిగిలేదేముంటుంది? జవాబు: భ్రమ అంతరిస్తే ఇంకేమి మిగులుతుంది?
కేవలం కదలటం, పరిగెత్తటం, పనిచేయటం, దాన్ని ఆస్వాదించటం.
ఈ క్షణంలో
లేదా మొత్తాన్ని వదిలి లేచి ఒక పార్క్ బెంచ్ మీద కూర్చోండి.
ఒక ఆలోచనగా, ఉద్వేగంగా, కోరికగా, ప్రతిచర్యగా లేదా మీకు జరిగిన ఒక బాహ్య సంఘటనగా అంత ప్రత్యక్షమైతే తప్ప మీరు దాన్ని పరిశీలించనవసరం లేదు.
మనసుని గమనించండి. నువ్వు పనిచేయాల్సిన సమయమిది, కాలాన్ని వృధా చేయనన్నావు అని అది మీకు చెప్పవచ్చు. మనసు గమనించండి.
ఎరుకలేని గతాన్ని గురించి మీరు తెలుసుకోవాల్సింది ఏమైనా ఉంటే దాన్ని
దాన్ని చూసి నవ్వండి. గతం చాలా వరకు మీ ధ్యాసను తీసుకుంటుందా? అనుకూలంగా కానీ ప్రతికూలంగా కానీ దాని గురించి ఎక్కువగా మాట్లాడుతూ ఆలోచిస్తుంటున్నారా?
వర్తమానంలోని సవాళ్లు బయటకు తెస్తాయి. గతంలోకి తవ్వితే అది
మీరు సాధించిన గొప్ప విషయాలు, మీ సాహసాలు, అనుభవాలు,
అడుగే లేని బావిలా మారుతుంది.
మోసపోయిన మీ జీవిత కథ, మీకు జరిగిన భయంకర విషయాలు లేదా మీరు ఎవరికో ఏదో చేసిన మీ ఆలోచన పరంపరలు పశ్చాత్తాపాన్ని, గర్వాన్ని, చేదు భావాల్ని, కోపాన్ని, మీపై మీకు జాలిని సృష్టిస్తున్నాయా?
ఎప్పుడూ మరింత మరింత ఉంటూనే ఉంటుంది. గతాన్ని అర్థం చేసుకోవడానికి, దాన్నుంచి స్వేచ్ఛను పొందటానికి ఇంకా సమయం పట్టవచ్చని మీరు భావించవచ్చు. అంటే భవిష్యత్తే
అయితే మీ అసత్యపు స్వభావాన్ని బలపరచడమే కాకుండా మీ మనోగతిలో గతాన్ని అధికంగా నింపడం వల్ల శరీరం హ్మ్.
చివరకు మిమ్మల్ని గతం నుంచి విముక్తుల్ని చేస్తుందని మీరు అనుకుంటున్నారు. ఇదే భ్రమ. వయసును త్వరగా ఆక్రమించుకునేలా చేస్తున్నారు.
బాగా చెప్తున్నారు. చాలా అద్భుతంగా ఉంది.
మీ చుట్టూ ఉన్న వారిలో గతాన్ని బలంగా పట్టుకొని ఉన్నవారిని గమనించి దీన్ని మీకు మీరే నిర్దేశించుకోండి.
ఇదే భ్రమ, మాయ. కేవలం భవిష్యత్తు మీకు కాలం నుంచి స్వేచ్ఛని ఇవ్వలేదు. ఈ క్షణంలోని శక్తిలోకి ప్రవేశించండి.
ప్రతి క్షణం గతాన్ని
అదే మూలం, అదే ద్వారం, అదే మార్గం. ప్రశ్న: ఈ క్షణంలోని శక్తి అంటే ఏమిటి? జవాబు: మీ వాస్తవికతలోని శక్తి, ఈ క్షణంలోని శక్తి అదే ఆలోచనా రూపాల విముక్తిని పొందిన మీ చైతన్యము.
చనిపోనీయండి. అది మీకు అక్కర్లేదు. ఇప్పుడు ఖచ్చితంగా అవసరమైతేనే దాన్ని ఉపయోగించండి.
కనుక వర్తమాన స్థాయిని నుంచి గతంలో వ్యవహరించండి.
ఈ క్షణంలోని శక్తిని, ఉనికిలోని సంపూర్ణతను అనుభవించండి.
ఎంత ఎక్కువగా మీరు గతంపై ధ్యాస పెడతారో అంత ఎక్కువగా మీరు దానికి శక్తినిస్తారు.
మీ ప్రత్యక్షతను అనుభూతి చెందండి. మీరు ఆందోళన చెందుతున్నారా?
అంత ఎక్కువగా మీరు దానితో కూడుకుని ఉంటారు.
ఒకవేళ ఇలా జరిగితే అనే ఆలోచనలు అధికంగా ఉన్నాయా?
మీ వర్తమానంపై ధ్యాస పెట్టండి.
అయితే తనను తాను ఒక ఊహా భవిష్యత్ పరిస్థితిలో
వర్తమానం ప్రవర్తనలు, ప్రతిచర్యలు, స్పందనలు, ఆలోచనలు, ఉద్వేగాలు, భయాలు, కోరికపై ధ్యాసను పెట్టండి.
ఊహించుకుంటూ భయాన్ని సృష్టిస్తున్న మీ మనసుతో పోల్చుకుంటున్నారా?
మీలో గతం ఉంది. విశ్లేషిస్తూ కాకుండా వాస్తవం యొక్క శక్తి ద్వారా గతంతో వ్యవహరించి దాన్ని
గుర్తింపు పొందుతున్నారు. ఏ విధంగానూ మీరు ఆ పరిస్థితిలో కలవలేరు. ఎందుకంటే అది అసలు లేనేలేదు.
కరిగించగలుగుతారు. గతంలోకి వెళ్ళటం వలన మిమ్మల్ని మీరు కనుగొనలేరు.
అదొక్క మానసిక భూతం. జీవితాన్ని, ఆరోగ్యాన్ని హరించేసే ఈ పిచ్చిదాన్ని కేవలం ఈ క్షణాన్ని స్వీకరించడం వల్ల ఆపగలుగుతారు.
వర్తమానంలోనే అది సంభవించగలదు. ప్రశ్న: ఎందుకని మనం కొన్ని విధాలుగా స్పందిస్తున్నాము,
మీ శ్వాసను ఎరుకతో గమనించండి.
కొన్ని విధాలుగా పనులు చేస్తున్నాం లేదా ఒక రకమైన
శరీరంలోని బయటికి వెళుతున్న గాలిని గమనించండి. మీ అంతర్శక్తి క్షేత్రాన్ని అనుభూతి చెందండి. మీరు వాస్తవ జీవితంలో వ్యవహరించవలసినది, కలవవలసింది ఊహాపరమైన మానసిక ఆలోచనలకు వ్యతిరేకమైన ఈ క్షణాన్ని మాత్రమే.
నాటకాన్ని తెలియకుండానే సృష్టిస్తున్నాము. సంబంధాల్లో వివిధ వైఖరులను సృష్టిస్తున్నాం.
ఈ క్షణంలో ఏ సమస్య ఉందో మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి.
ఇలాంటి వాటిని అర్థం చేసుకోవటం అనేది మనం గతాన్ని అవగాహన చేసుకోవడం వల్ల సాధ్యపడదంటారా?
వచ్చే సంవత్సరమో, రేపో లేదా ఇప్పటి నుంచి 5 నిమిషాల్లో వచ్చే సమస్యలను గురించి ఆలోచించవద్దు.
జవాబు: మీ వర్తమాన యథార్థంపై మరింత చైతన్యవంతులైనప్పుడు మీలోని
ఈ క్షణంలో ఏ లోపం ఉంది? మీరు ఎప్పుడూ ఈ క్షణంలో కలవవచ్చు, కానీ భవిష్యత్తులో కలవలేరు.
నియంత్రణ ఆయా విధాలుగా ఎందుకు పనిచేస్తుందనేది
ఆ అవసరము లేదు.
హఠాత్తుగా మీ అంతర్దృష్టి ద్వారా తెలుస్తుంది.
సరైన పరిష్కారం, బలం, చర్య లేదా ఆధారం మీకు అవసరమైనప్పుడు అక్కడ ఉంది.
ఉదాహరణకు కొన్ని రకాల వైఖరులనే మీ బంధాలు
అంతకంటే ముందు కానీ వెనుక కానీ ఉండదు. ఒకరోజు నేను ఖచ్చితంగా చేస్తాను.
అనుసరిస్తున్నాయి. అదే అవగతమవుతుంది. గతంలో జరిగిన కొన్ని విషయాలు మీకు గుర్తుకు రావచ్చు.
వర్తమాన
వాటిని మీరు ఇప్పుడు మరింత స్పష్టంగా చూడగలుగుతారు.
క్షణం బాగుంది అనుకునేంతలా చేస్తుంది. ఆ లక్ష్యంపై ఉన్న మీ ధ్యాస చేయడంలో ఉన్న ఆనందాన్ని అది మీ నుంచి అవసరమైనప్పుడల్లా మీ
అదంతా బాగానే ఉంటుంది కానీ అంత ముఖ్యమేమీ కాదు. ముఖ్యమైనది తీసేస్తుందా? జీవితాన్ని మొదలు పెట్టడం కోసం ఎదురుచూస్తున్నారా? ఇటువంటి మానసిక పరిస్థితిని అవలంబించుకుంటే మీరు దీన్ని ఎంత సాధించినా వర్తమానం
వాస్తవికత అదే గతాన్ని కరిగిస్తుంది. అదే మార్పును తెచ్చే సాధన. గతాన్ని అర్థం చేసుకునే ప్రయత్నం కన్నా వీలైనంతగా వర్తమానంలో ఉండండి.
ఎప్పటికీ బాగుంటుంది అన్నట్లుండదు.
మీ వాస్తవికత ముందు గతం నిలవలేదు.
ఎప్పుడూ భవిష్యత్తే సరైన దానిగా అనిపిస్తుంది.
సూపర్ మాస్టర్స్, సూపర్ సూపర్ సూపర్గా చెప్తున్నారు.
అది శాశ్వతమైన సంతృప్తికి, విఫలతకు చక్కటి మార్గదర్శి కాదంటారా?
అది మీరనుకుంటున్నది మీరనుకుంటున్నది కాదు.
మీరు నిత్యం ఎదురుచూస్తుంటారా?
ప్రశ్న: వర్తమాన స్థితి మూలంగా మాట్లాడుతున్నారు.
మీ జీవితంలో ఎంత భాగం వరకు ఎదురుచూస్తూ గడుపుతారు?
దాన్ని నేను మేధాపరంగా అర్థం చేసుకుంటున్నాననుకుంటున్నాను.
పోస్టాఫీస్ పోస్టాఫీస్ దగ్గర
కానీ నిజంగా అది నేననుకుంటున్నదేనా
వరుసలో ట్రాఫిక్ జామ్లో, విమానాశ్రయంలో
లేదా పూర్తిగా వేరేదా? జవాబు: అది మీరనుకుంటున్నది కాదు. వర్తమానం గురించి మీరు ఆలోచించలేరు.
ఎవరి రారిక
మనసు అసలే అర్థం చేసుకోలేదు.
కోసం, పని అయిపోవడం కోసమో చూసే ఎదురు చూపుల్ని నేను చిన్న మొత్తంలో ఎదురుచూపు అని అంటున్నాను.
వర్తమానాన్ని అర్థం చేసుకోవడం అంటే వర్తమానంలో ఉండటం. ఒక చిన్న ప్రయోగాన్ని ప్రయత్నించండి.
మంచి ఉద్యోగం కోసం, డబ్బు బాగా సంపాదించడం కోసం, ప్రాముఖ్యత కోసం, జ్ఞానం పొందటం కోసం చూసే ఎదురుచూపుల్ని నేను పెద్ద మొత్తంలో ఎదురుచూపు అని అంటుంటాను.
కళ్ళు మూసుకుని మీతో మీరు ఇలా అనండి: ఇప్పుడు నాకు ఏ ఆలోచన రాబోతుంది? బాగా చెప్తున్నారు కదా టెక్నిక్. గుడ్ మాస్టర్స్. అంటే మీరు కళ్ళు మూసుకొని ఇలా అనండి, ఇప్పుడు నాకు ఏ ఆలోచన రాబోతుందని మిమ్మల్ని మీరే అడగండి అంటున్నారు.
సర్వసాధారణంగా మనుషులు జీవితం మొదలుపెట్టడం కోసం ఎదురు చూస్తుంటారు. ఎదురు చూడటం ఒక మనస్థితి.
వెంటనే చాలా హుషారుగా ఉండి తర్వాత ఆలోచన ఏమిటో చూడండి.
దీనికి మూలార్థం మీకు భవిష్యత్తు కావాలి. ఈ క్షణం అక్కర్లేదు.
ఎలుక రంధ్రాన్ని
మీ దగ్గర ఉన్నది మీకు వద్దు. కానీ లేనిది కావాలి. ఏ రకమైన ఎదురుచూపుల్లోనైనా మీరు ఎరుకలేమితో అంతర్మథనం సృష్టించుకుంటున్నారు.
చూస్తున్న పిల్లిలా అవ్వండి. ఏ ఆలోచన ఆ ఎలుక రంధ్రం <laughs> రంధ్రం నుంచి రాబోతుంది?
మీరు ఉండటానికి ఇష్టపడని ఇక్కడ
ఇప్పుడు ప్రయత్నించండి. ఎలుకలాగా ఒక రంధ్రం నుంచి ఏ ఎలుకైతే వస్తుందని అలా ఎదురు చూడండి.
ఇప్పుడులకు ఇష్టపడే ఊహ భవిష్యత్తుల మధ్య ఘర్షణ.
ఎదురు చూసినప్పుడు మీరు పిల్లిలాగా అలా ఎదురు చూస్తే అప్పుడు మీకు అర్థమవుతుంది.
దీనివల్ల వర్తమానాన్ని కోల్పోతారు. మీ జీవితపు గుణాన్ని అమితంగా తగ్గించుకుంటారు.
ప్రశ్న: సరే, ఒక్క ఆలోచన వచ్చేలోగా నేను చాలా సమయం ఎదురు చూడాల్సి వస్తుంది.
జీవిత పరిస్థితిని మెరుగుపరుచుకోవడంలో తప్పేమీ లేదు.
జవాబు: ఖచ్చితంగా.
మీరు మీ జీవిత పరిస్థితిని
మీరు తీవ్రమైన వర్తమాన స్థితిలో ఉన్నంత వరకు ఆలోచన నుంచి స్వేచ్ఛ పొందుతారు.
మెరుగుపరుచుకోగలరేమో కానీ జీవితాన్ని కాదు. జీవితం
నిశ్శబ్దమవుతారు.
జీవితం
కానీ మహా చురుకుగా ఉంటారు.
ప్రథమమైనది లోతైన అంతర్
మీ చైతన్యపు ధ్యాస ఒక్క ఒక అవధికి మించి దిగజారిపోయినా తక్షణం
ఈ జీవితం అది పూర్తిగా, సంపూర్ణంగా, అఖండంగానే ఉంది. మీ జీవిత పరిస్థితి మీ అనుభవాలను, పరిస్థితులను కలిగి ఉంటుంది.
ఆలోచనలోకి చొరబడుతుంది.
లక్ష్యాలను పెట్టుకుని వాటి సాధన కోసం కృషి చేయడంలో తప్పేమీ లేదు.
మానసిక రొద తిరిగి వస్తుంది.
జీవితాన్ని, ఉనికిని అనుభూతి చెందడం కోసం పరిస్థితులను బదులుగా ఉపయోగించడంలోనే పొరపాటు ఉంది.
నిశ్శబ్దత పోతుంది. మళ్ళీ మీరు కాలంలోకి వస్తారు. వాళ్ళ శిష్యుల వర్తమాన స్థాయిని పరిశీలించడానికి కొంతమంది జెన్
ఉనికిలో ప్రవేశించగల ఏకైక మార్గం ఈ క్షణం మాత్రమే.
మాస్టర్లు
అలా కాకపోతే ఇంటి పునాదిపై ఏమాత్రం శ్రద్ధ వహించకుండా దాని అందమైన భారీ ఆకాశంపై పనిచేస్తూ ఎంతో సమయాన్ని వెచ్చించే ఒక ఆర్కిటెక్టులా ఉంటారు.
దొంగచాటుగా వాళ్ళు వెనక్కి వెళ్ళి హఠాత్తుగా రంధ్రం పెట్టి హఠాత్తుగా కర్రతో రంధ్రం పెట్టి కొట్టేవారట.
బాగా ఉదాహరణలు కూడా బాగా చెప్తున్నారు ఈయన.
అది పెద్ద షాక్. ఆ శిష్యుడే కనుక పూర్తిగా వర్తమానంలో చురుకైన స్థితిలో ఉండి జీసస్ వర్తమానం గురించి ఉపయోగించిన అభిప్రాయాలలో ఒక్కటైనా అతడు
ఉదాహరణకు చాలామంది సౌభాగ్య సాఫల్యం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అది భవిష్యత్తులో ఏమీ కాదు. మీ ప్రస్తుత యథార్థాన్ని మీరు
నుండి
ఎదురు ఎక్కడున్నారు, ఈ క్షణంలో ఏం చేస్తున్నారు అన్న వాటిని గౌరవించి, సమ్మతించి, పూర్తిగా స్వీకరించినప్పుడు మీ దగ్గర ఉన్న వాటి
బిగించి ఉండి తన దీపాన్ని వెలిగించి ఉంటే అతను వెనక నుంచి వస్తున్న మాస్టర్ని గమనించి
పట్ల కృతజ్ఞులవుతారు. ఉనికి పట్ల కృతజ్ఞులవుతారు. ఈ క్షణపు జీవితం యొక్క నిండుదనం, దాని పట్ల
ఆపనన్నా ఆపేవాడు లేదా పక్కకు జరిగేవాడు. కానీ అతను
కృతజ్ఞతే జీవితం నిజమైన సౌభాగ్యం.
దెబ్బతిని ఉండే ఆలోచనలో మునిగిపోయినట్లే.
అది భవిష్యత్తులో రాలేదు.
అంటే వర్తమానంలో లేకపోవటమే.
తర్వాత ముందు ముందు కాలంలో ఈ సౌభాగ్యమే మీకు వివిధ రూపాల్లో ప్రస్తుతమవుతుంది.
ఎరుక లేకపోవటం అంటే రోజువారీ జీవితంలో వర్తమానంలో ఉంటే అది మీలో మీరు లోతుగా
ఇప్పుడు మీ దగ్గర ఉన్నదాన్ని పట్ల మీరు సంతృప్తి పడండి.
స్థిరపడతారని సహాయపడుతుంది.
ప్రస్తుతం
లేకపోతే
లేమిని కోపగించుకొని విసిగిపోతే అది మీరు ధనవంతులయ్యేందుకు ప్రేరేపించవచ్చు.
ఆశ్చర్యం పోయేంత
కానీ మీరు ఎన్ని
వేగంగల భయంకర ప్రవాహపు నదిలాగా మనసు మిమ్మల్ని దానిలో
కోట్ల సంపాదించినా ఆ అంతర్గత లేమి స్థితిని ఇంకా అనుభవిస్తూనే ఉంటారు.
ఈడ్చుకుపోతుంది.
సంపూర్ణతను అనుభవిస్తూ ఉంటారు.
మీ లోతుగా స్థిరపడటం అంటే మీ ఉద్దేశం ఏమిటి?
అప్పుడు కొన్ని తెచ్చి పెట్టే ఎన్నో అద్భుతమైన అనుభవాలు మీకు కలగవచ్చు.
చాలా బాగుంది మాస్టర్స్. చాలా చాలా సూపర్ అంటే సూపర్గా ఉంది. నిజంగా ఎంత మనం చేసి దీన్ని ఆచరిస్తే ఎంత బాగుంటుందో.
కానీ అవి ఎప్పుడూ వచ్చిపోతూ మీకొక్క మన జీవితాలు ఎంత చక్కగా ఎంత అద్భుతంగా మారుతాయో కదా.
వచ్చిపోతూ మీకొక శూన్యతను మిగులుస్తూ మరింతగా శారీరక మానసిక
జీవితానికి ఎంతో అవసరం లేదురా భగవంతుడా, ఒక్కటి చాలు, ఒక్కదాన్ని పట్టుకొని ఆ ఒక్కదాన్ని ఆచరించుకుంటే చాలు కదా, సరిపోతుంది కదా అన్నంతలా ఉంటున్నాయి కదా.
సౌఖ్యాల కోసం వెంపర్లాడేలా చేస్తాయి.
ఒక్కొక్కటి ఒక్కదానికి మించిన జ్ఞానం ఒక్కొక్కటి ఉన్నాయి మాస్టర్స్.
మీరు మీ ఉనికిలో ఉండకుండా జీవితంలోని ఈ క్షణపు సంపూర్ణతను కోల్పోతారు.
ఎంత అద్భుతంగా ఉన్నాయో జ్ఞానం, ఎంత అద్భుతమో, ప్రతిదీ అద్భుతమైన జ్ఞానాన్ని ఇస్తున్నాయి మాస్టర్స్. ప్రతి master thank you, thank you, thank you so much masters.
super సూపర్గా చెప్పారు masters. Thank you, thank you, thank you so much అండి.
Me అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.
మీ అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.
మరొక్కసారి మనందరి గురువైన జగద్గురువుకి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు.
అలాగే మనందరి గురువైన జగద్గురువుకు మరొకసారి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు.
ఈ వర్తమాన క్షణానికి నా యొక్క స్వయానికి నా యొక్క అనంత.
ఎకాటోల్ గారికి.